ఇది 4 ఎట్లా పడ్డది? నువ్వు పిస్టిన్ దీనిలో పెట్టినావా? కనీసం ఈవెన్ పెట్టినావా?
పెట్టలే.
పెట్టకముందే 5 పడుతుంది. ఇది ఇట్లానే ఉండు, కంటిన్యూ ఉండు, చూద్దాం ఎంతసేపు పడుతుందో. వాడు గన్నైనా పెట్టలే, 5 పడ్డది ఆల్రెడీ.
ఎక్కడన్నా?
అరే బాబు, ఏయ్ చేది అడిగి ఏం ప్రెస్ ఇట్రా చూద్దాం. ఇంకా 6 పడతాయి కావచ్చు ఇట్లానే ఉంటాయి. నువ్వు గన్ను కూడా పెట్టలే గారా? నేను నువ్వు పెడితే తమ్ముడు నేను ఏమన్నా ఆడితే ఓకే అనుకోవచ్చు. నువ్వు గన్ను కూడా పెట్టలే, 6 పడ్డది, ఇప్పుడు 7 పడుతుంది. అంటే ఇట్లా ఉంటే కంటిన్యూగా పడుతూనే ఉంటుందా?
అదే ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం అంటే, ప్రాబ్లం అంటే పక్కకు పడేయాలి.
మీకు జీరో పెట్టినా కానీ మేము కొట్టుకుంటాం కదా.
రే జీరో చూపించిన వాడు గన్నే పెట్టలేదు. నువ్వు క్యాప్ కూడా ఒక్క నిమిషం, నేను క్యాప్ కూడా తీలే.
అదే అన్న, మీరు మళ్ళీ మళ్ళీ నూటలు చేస్తాం మేము.
క్యాప్ ఒక్క నిమిషం లేవు, నువ్వు లేవు, అక్కడ నువ్వు లేవు. ఏ బాబు లేవు.
మా మేనేజర్
లేవురా, నువ్వు లేవు, మేనేజర్తోనే మాట్లాడతా. ఇప్పుడు 7 పడ్డది.
రా అన్న, ఫోన్ చేయి.
అరే ఇట్లా ఉంటే ఎంత కంటిన్యూ ఎంత పడుతుంది చూడు. ఆ పిస్టిన్ అన్న పెట్టలే, 7 పడ్డది. ఇప్పుడు కంటిన్యూ రీడింగ్ చేంజ్ అవుతుంది. నేను అసలు ఓపెన్ చేయకముందే 2 3 2 పడ్డది, 4 పడ్డది, 7 పడ్డది. ఇట్లే ఉండు, ఎంత పడుతుందో ఆ? చూడు, 7 పడ్డది. నువ్వేమైనా పెట్టినావా? ఒక డ్రాప్ అన్న పెట్టినావా?
7 రూపాయలు మనం మోసం చేసినట్టు అది.
అరే 8 పడుతుంది, ఇట్లానే ఉండు, 8 పడుతుంది. ఆ? ఇదంటే కంటిన్యూగా పడుతూనే ఉంటుంది నువ్వు కొట్టకముందే.